ఏబిఎన్ రాధాకృష్ణ ఏడుపు ఒక్కొక్కసారి చూస్తుంటే అమ్మో ఈ సమాజం కోసం నిజంగా చిత్తశుద్ధితో ఏడుస్తున్నాడేమో అనిపిస్తుంది. కానీ రియాలిటీలోకి వెళ్తే ఆ ఏడుపు అంతా చంద్రబాబు నాయుడు గారి కోసం ఏడుస్తూ ఉంటాడు. అదే అర్థమవుతూ ఉంది. ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఆ వీడియో ఏంటంటే, సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులు, బాగా ధనవంతులైన వ్యక్తులు, వీళ్ళు ఒక్కసారి ఎమ్మెల్యేగా చేసినాక, ఒక్కసారి ఎంపీగా చేసినాక వీళ్ళు ప్రభుత్వం తరపున వచ్చే పెన్షన్ డబ్బులతోటి వీళ్ళు బతుకుతున్నట్టుగా ఆ డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఏంటిది, ఇది మంచి పద్ధతేనా? మీకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మీ ధనవంతులు, మీరు ఎన్నో కోటాను కోట్ల రూపాయలు సాయం చేస్తూ ఉంటారు, ఈ 30,000 30,000 డబ్బులు తీసుకుని ఏం చేస్తూ ఉంటారని చెప్పి ఒక వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది. అందులో ఒక్క పెన్షన్ తీసుకుంటే తప్పులేదు కానీ ఏ ఎమ్మెల్యేకు, కానీ ఎంపీగా వచ్చే 2 పెన్షన్లు తీసుకుంటున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. ఇది పేదవాళ్ళకి పూర్తి స్థాయిలో కొంతైనా సాయం జరుగుతూ ఉంటుంది కదా ప్రభుత్వం తరఫున, మీరు అదే సాయం మానుకుంటే అని చెప్పి ఒక వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఆ వీడియోలో చెప్పిన పేర్లు ఏమేంటి అంటే, అశోక్ గజపతిరాజు గారి పేరు, చిరంజీవి గారి పేరు, టీజీ వెంకటేష్ గారి పేరు, ఈ పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళ పేరు, ఎమ్మెల్యేగా ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎంపీగా, ఆ తర్వాత నాదెండ్ల భాస్కర్రావు గారి పేరు, ఇట్లా ఈ పేర్లన్నీ రాసుకుంటూ వచ్చాడు, ఆ పేర్లన్నీ చదువుకుంటూ వచ్చాడు ఆ వీడియోలో. ఇప్పుడు మన రాధాకృష్ణ ఏడుపు ఒక్కసారిగా నేను ఈరోజు హెడ్లైన్ పేపర్ చదువుతుంటే, సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులు ఒక్కరోజు ప్రజాప్రతినిధిగా చేసిన ఏదైనా కానీ బడా బడా పారిశ్రామికవేత్తలు, స్టార్లుగా వెలుగొందుతున్నోళ్ళు, వీళ్ళందరూ ఎంతో డబ్బులు ఉన్నా కూడా ఫింక్షన్ల మీద బతుకుతున్నట్టుగా ఆ ఫింక్షన్లు తీసుకుంటున్నారు. ఇదేం మంచి పద్ధతి? ఇట్లా తీసుకోవటం సమాజానికి మీరేం చెప్తా ఉన్నారు? పేదవాడి కోసం మీరు ఇంకా ఏదైనా ఒక రూపాయి మీరు సాయం చేయాలి కానీ మీరు ఆ ఫింక్షన్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున వచ్చే 30,000, కేంద్ర ప్రభుత్వం తరపున వచ్చే 30,000 ఒక్కరోజు ఎమ్మెల్యేకి చేసినా కూడా మీరు అంత ఆశపడతారా అని చెప్పి ఆ ఆర్టికల్ దుమ్ము దులిపాడు. అబ్బో, ఇంత సమాజంలో ఇంత చిత్తశుద్ధి ఏడ వచ్చింది అనుకున్నా. సరే ఆ పేర్లు రాస్తాడేమో అనుకున్నా, రాయల. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అయితే ఎవరైనా ఉంటే దుమ్ము దులిపేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంపీ చేశారు, కానీ పెన్షన్ డబ్బులు తీసుకోవట్లే. జగన్మోహన్ రెడ్డి గారు 2009 నుంచి 2014 వరకు ఎంపీగా చేశారు, పెన్షన్ డబ్బులు తీసుకోవట్లే. కేసీఆర్ గారు కూడా తీసుకోవట్లే. ఇట్లా ఇదే వీళ్ళు కానీ తీసుకొని ఉంటే దుమ్ము దులిపి ఇంకా అసలు రెయ్యింబగులు రాసేవాడు ఆర్టికల్స్, ఇదిగో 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 పరువు తీసిందా రాసేవాడు. మరి ఈరోజు చిరంజీవి గారి పేరు రాయటం భయపడ్డాడట్టుంది, అశోక్ గజపతి రాజు గారి పేరు రాయటం భయపడ్డాడు. మళ్ళీ మాది ధైర్యవంతమైన మీడియా, సాహసవంతమైన మీడియా, మా మీడియా అది ఇది అని. ఇక్కడ డబ్బులు తీసుకోవడం, పెన్షన్ డబ్బులు తీసుకోవడం వాళ్ళ హక్కు, వాళ్ళు తీసుకోవడం లేదు, అది నేనైతే తప్పు పట్టట్లా. ఇక్కడ అంతిమంగా రాధాకృష్ణ ఇచ్చిన ట్విస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం మీరు ఆ డబ్బులు తీసుకోవడం తప్పు, పెన్షన్ డబ్బులు అంటాడు. క్లైమాక్స్కి వచ్చేలేక ఇక్కడ రాధాకృష్ణ అసలైన వంకర బుద్ధి ఒకటి ప్రదర్శించాడు. ఈ డబ్బులు తీసుకోండి ఇప్పుడు 60,000, కానీ వచ్చి P4లో మీరు 2 కుటుంబాలు దత్తత తీసుకొని వాళ్ళకి పెట్టేసేయండి అంటాడు. ఫస్ట్ ఏమో డబ్బులు తీసుకోవద్దు, మీరు ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు, బడా బడా పారిశ్రామికవేత్తలు అంటాడు. అంతిమంగా ఇప్పుడు తీసుకున్నారుగా డబ్బులు తీసుకొచ్చి P4 పెట్టండి అంటాడు. అది వాళ్ళ వ్యక్తిగతం అయితే ఇది కూడా వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళు తీసుకోవాలన్నా తీసుకోకపోయినా వాళ్ళ ఇష్టం అది.
ఒక ప్రభుత్వం చేయాల్సిన పనిని చంద్రబాబు నాయుడు గారు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఒక P4 అని చెప్పి ఒకటి తీసుకొచ్చి ధనవంతుడు పేదవాడి దగ్గర పేదవాడిని దత్తత తీసుకొని వాళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకొచ్చి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా చూసుకొని విద్య, వైద్యం, వాళ్ళ ఇల్లు గొల్లు అన్నీ చూసుకొని వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకురావడం P4 model. అది ఎప్పటికైద్ది? అసలు అయిద్దా? ఎంతమంది ధనవంతులు ఉన్నారు, ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు? మన దేశంలో అన్ని సకల సౌకర్యాలు అనుభవించే వ్యక్తులు 100లో 9% మంది. ఇంట్లో ఏసీ, ఫ్రిడ్జ్, సొంత ఇల్లు, ఉండటానికి తిరగడానికి కారు, ఇవన్నీ ఉన్నోళ్ళు 9%, అసలు ఏమి లేని వాళ్ళు 91%. ఈ 9% 91% మందిని ఎలా దత్తత తీసుకుంటారో మరి చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు 250 కుటుంబాలు తీసుకున్నాడు, మరేం జరిగింది చూడాలి. ఇదే చంద్రబాబు నాయుడు గారు P4 మాల్లో నిజం ప్రపంచంలో ఎంతవరకు సక్సెస్ అయిద్దో నాకే తెలియదు. అసలు ఆ సక్సెస్ మోడల్లోనే చంద్రబాబు నాయుడు గారు అంతిమంగా చూపించాలి. ఇదే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు విద్య, వైద్యం, సంక్షేమ పథకాల రూపాన ఆర్థిక చేదోడు, ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టించే కార్యక్రమాలు అన్నీ ప్రభుత్వం చేస్తూనే ఏ ఉచితం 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 అంటారు. మరి ఇప్పుడు ఎవడో చేస్తే మాత్రం అది మాత్రం సూపర్ బంపర్ ఎక్స్ట్రాడినరీ. ఉండాల్సిన ప్రభుత్వం తోడు, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఇన్ని అన్నీ చేయాల్సిన ప్రభుత్వం. ప్రభుత్వం మాత్రం చేతులు ఎత్తేసింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అసలు అప్పుల పాలు చేశారు, దివాలా తీశారు అంటారు. వీళ్ళు ఏదో పెద్ద దుమ్ము దులుపుతున్నారు. దాదాపు 1,80,000 కోట్లు అప్పు చేశారు ఈ 14 నెలల కాలంలో. ఇంకా చాలదా? ఈరోజు కూడా 5,000 కోట్లు అప్పు. నిజంగా ఈ P4 మాల్లో చిరంజీవి గారు దత్తత తీసుకోవాలంట, అది ఆయన ఇష్టం, తీసుకొని తీసుకోపోని. ఆయన మీద ఎందుకు ఏడుపు నీకు?